మీనా పుట్టింటి వాళ్ళని నలుగురిలో ఘోరంగా అవమానించాలనుకున్న ప్రభావతికి బాలు ఓ రేంజ్లో గట్టిగా బుద్ధి చెప్పాడు. అయితే నల్లపూసలు గుచ్చడానికి 5 మంది ముత్తైదులు కావాలి కదా, నువ్వు కూడా రా ప్రభావతి అని కామాక్షి అడిగితే పట్టి పట్టినట్టు నేను రాను అన్నట్టు చెప్తుంది. ఇక సత్యం గట్టిగా చెప్పడంతో వెళ్తుంది. అయితే బాలు వాళ్ళ నానమ్మ, అమ్మ నువ్వు తెచ్చిన బంగారం తాడు తీసుకురా అంటే ఇంకా కోపంతో ఊగిపోతుంది. ఏంటి మీరు తెచ్చారా బంగారం తాడు? కూటికే దిక్కానా లేదు మీకు, మీరు తెచ్చారంటే నేను నమ్మాలా? ఎందుకు ఈ అబద్ధాలు, చెప్పండి నిజం చెప్పండి అనేది అంటూ ఉంటే ఇక మీనా వాళ్ళ అమ్మని చాలా తక్కువ చేసి ఎంత ఘోరంగా అవమానిస్తుందో. అయితే అదంతా చూస్తూ ఉండడు బాలు. లేచి వాళ్ళ అమ్మని చెడమడ వాయించేస్తాడు. నీకు ముందే తెలుసు కదా అది మా నాన్నమ్మ తెచ్చిన విషయం అని, మరి తెలిసి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే మా అత్తగారు వాళ్ళని నా భార్యని అందరి ముందు అవమానించాలనుకుంటున్నావా? నీలో కాస్తైనా మానవత్వం ఉందా అనుకునేదాన్నమ్మా, కానీ నీకు అది కూడా లేదని ఇప్పుడే తెలుస్తుంది. కనీసం సాటి ఆడదాన్ని కూడా గౌరవించాలన్నా ఇది కూడా నీకు లేదా అన్నట్టు అడిగితే చాలా అంటే చాలా ప్రభావతి కోపంతో ఊగిపోతుంది. వీడేంటి నన్ను మాట్లాడడం అన్నట్టు. అయితే అందరూ కలిసి బాగా వేసుకుంటారు. సత్యం కూడా ఇంకా నోరు మూసుకో ప్రభావతి, నువ్వు చేసింది చాలా తప్పు అనేది అంటూ ఉంటారు. మరి వీళ్ళు చేసేది ఏమన్నా బాగుందా? వాళ్ళకి తినడానికే లేనప్పుడు బంగారం ఎందుకు గొప్ప చెప్పుకోవడానికా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మీనా నాకే బంగారం అవసరం లేదు, నేను ఈ పసుపు తాడుతోనే ఉంటాను అంటే ఇక ఇది నేను తెచ్చింది, నా మనవరాల కోసం నేను తెచ్చాను, మీరంతా ఏంటి గొడవ పడేది, మంగళకరంగా మాట్లాడాలి కానీ అమంగళాలు మాట్లాడతారు అన్నట్టు తిడుతుందన్నమాట. అయితే మొత్తానికి బాలు చాలా కోపంగా ఉండి ఇక మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే బాలు నా భార్యని నా అత్తింటి వారిని మీరు అవమానిస్తారా అని చెప్పని తిరుక్కున్నాడు కదా, ఆ మాటతో మీనా ఎంత సంతోషపడిపోతుందో. తన గుండెల్లో తనకి స్థానం ఇచ్చాడు, తన భర్త దగ్గర తను ఎటువంటి ప్రేమని అభిమానాన్ని కోరుకుందో అదే ఇప్పుడు దొరుకుతుండేసరికి మీనా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఈ బంగారం కన్నా అదే పెద్ద బంగారం ఫీల్ అయిపోయి హ్యాపీగా మురిసిపోతూ ఉంటుంది బాలు విషయంలో మీనా.